వరుసగా 3 సార్లు గెలిచాను అని చెప్పుకునేటువంటి nandamuri balakrishna గారు ఎన్నాళ్ళు కనబడతారండి ఇక్కడ నియోజకవర్గంలో? ఆ ఒక్కసారి కూడా ఏ ఓపెనింగో ఏదో ఉంటే రావడం, కాసేపు అలా మొహం చూపించి వెళ్ళిపోవడం. ఇక్కడ జరిగే సమస్యల గురించి ఆయనకి ఏం తెలుసు? ఇక్కడ జరుగుతున్న సంగతులు ఆయనకి ఏం తెలుసు? దాని మీద ఆయన ఎలాంటి బాధ్యత వహిస్తారు? అసలు ఎమ్మెల్యేగా ఆయన ఉంటే ఎంత, లేకపోతే ఎంత?
అమ్మ శ్యామల, నువ్వు నిన్న మాట్లాడతా ఏదో ఎచ్చుల కోసం మాట్లాడినట్టు అనిపిస్తా ఉంది. కానీ నువ్వు ఏదో ఒక పార్టీ అధికార ప్రతినిధిగా ఉండవు, కొంచెమన్నా హుందాతనంగా మాట్లాడాలనేది నీకు తెలియదని అనిపిస్తుంది. నువ్వు మాట్లాడుతూ స్టాటిస్టిక్ తెలుసుకోకుండా, లెక్కలు తెలుసుకోకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడతావా బాలకృష్ణ గారి గురించి? బాలకృష్ణ గారు 3 సార్లు శాసనసభ్యుడయ్యారు, హిందూపురంకి ఏం చేశారు అని అడుగుతూ ఉన్నావు. బాలకృష్ణ గారు 3 సార్లు హిందూపురం ప్రజలు ప్రతిసారి నువ్వు చూస్తే ఒక్కసారి కన్నా ఇంకొకసారి ఎక్కువ మెజారిటీతో గెలిపించారు. 2014లో వచ్చిన దానికన్నా 2019లో ఇంకా ఎక్కువ మెజారిటీ వచ్చింది, 2019లో వచ్చిన దానికన్నా 24లో ఇంకా ఎక్కువ మెజారిటీ వచ్చింది. దీన్ని బట్టి ఆలోచించు, అక్కడ ప్రజల గుండెలో బాలకృష్ణ గారు ఉన్నారు, బాలకృష్ణ గారి గుండెల్లో హిందూపురం ప్రజలు ఉన్నారు. హిందూపురం ప్రజలకు ఏ కష్టం వచ్చినా తాను ఎక్కడున్నా హిందూపురం ప్రజల సమస్యలకు పరిష్కారం చూపిస్తూ ఉన్న వ్యక్తి బాలకృష్ణ గారు. అది గుర్తుపెట్టుకో. నువ్వు ఆ సినిమాల్లో మాట్లాడినట్టుగా, టీవీ యాంకర్ షోల్లో మాట్లాడినట్టుగా నోటికి ఎదుస్తుంది మాట్లాడితే హిందూపురం ప్రజలు ఎవ్వరు చూస్తూ ఊరుకోరమ్మా. ఒకటి, నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావమ్మా హిందూపురం గురించి? ఏదో వచ్చామా పెద్దోళ్ళని తిడితే ఫేమస్ అవుతామని నోటికి ఎదుస్తుంది మాట్లాడుతున్నావు. ఒకటి గుర్తుపెట్టుకో, 2004 నుంచి 14 వరకు హిందూపురం నియోజకవర్గాన్ని ఆనాటి కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకపోతే 2014లో బాలకృష్ణ గారు తొలిసారి శాసనసభ్యుడైన తర్వాత హిందూపురంలో ఎన్నో దశాబ్దాలుగా పేరుకుపోయిన ఫైళ్లను క్లియర్ చేయించారు హిందూపురం ప్రజల కోసం. మళ్ళీ కనీవిని ఎరుగని రీతిలో లేపాక్షి యొక్క ఉత్సవాల్ని ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చే విధంగా నిర్వహించడం జరిగింది. 2019 నుంచి 24 వరకు ఒక్కసారన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉత్సవాలను చేశారా అమ్మా అని అడుగుతున్నాం. ఒకటి, 2014 నుంచి 19 వరకు చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు రెట్టింపు మెజారిటీతో ఆనాడు గెలిపించడం జరిగింది. 19 నుంచి 24 వరకు ఆనాడు కరోనా వచ్చినప్పుడు రాష్ట్రం అంతా విలయ తాండవం చేస్తూ ఉంటే ఆ రోజు తన సొంత నిధులతో కోటి రూపాయలకు పైగా హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి వెంటిలేటర్లు, అదేవిధంగా ఎక్స్రే స్కానర్స్ ఇలాంటివన్నీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఆ నిత్యావసర వస్తువుల్ని పంపిణీ చేయడం జరిగింది. ఇవి మాత్రమే కాకుండా నాడు ప్రతిపక్షంలో ఉన్నా కానీ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి హిందూపురంలో పేదవాడికి భోజనం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ ఆరోగ్య రథం పేరిట ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ ఎవరికన్నా సమస్యలు ఉంటే దాదాపుగా 250 రోగాలకు పైగా పరీక్షలు చేసి వాళ్ళకి వైద్యం అందించడం జరిగింది, మెడిసిన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అదే విధంగా ఎవరికన్నా క్యాన్సర్ పేషెంట్లు ఉంటే బసవతారకం హాస్పిటల్లో తన సొంత నిధులతో వాళ్ళకి సేవలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు బాలకృష్ణ గారు చేశారు. నాడు ప్రతిపక్షంలోనే ఉంటే ఎన్నో ఊర్లలో, గ్రామాల్లో రోడ్లు లేకపోతే ఆ రాజ్యసభ నిధులను ఉపయోగించి రోడ్లు వేపించారు. అదేవిధంగా తన సొంత నిధులతో వాటర్ ప్లాంట్లు పెట్టించారు. అదేవిధంగా ఏమన్నా దేవాలయాలకు కావచ్చు, మసీదులకు కావచ్చు, చర్చిలకు కావచ్చు, ఏమన్నా ఎప్పుడైనా ఆర్థిక సహాయాలు కావాలంటే ఆర్థిక సహాయం తన సొంత నిధులతో చేసిన వ్యక్తి బాలకృష్ణ గారు. ఇవి మాత్రమే కాకుండా మనం చూస్తే గతంలో సీసీ రోడ్లు కావచ్చు, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవి మాత్రమే కాకుండా ఎప్పుడైనా హిందూపురంలో ఎవరన్నా ఆనాడు ycp ప్రభుత్వంలో వేధిస్తూ ఉంటే తాను అండగా నిలబడి వాళ్ళని రక్షణగా కాపాడుకోవడం జరిగింది. ఇవన్నీ బాలకృష్ణ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేశారు. సంవత్సరం రోజుల్లో ప్రతి మండలంలో ఎన్ఆర్జీఎస్ ద్వారా 15 కోట్ల రూపాయలతో రహదారులు, సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు వేయడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో 38 పంచాయతీల్లో 20 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. విద్యాశాఖ నిధుల ద్వారా 10 కోట్ల రూపాయలు ఇచ్చి పాఠశాల భవనాలు కావచ్చు, ప్రహారీ గోడలు కావచ్చు, నిర్మాణం చేయడం జరిగింది. నియోజకవర్గంలో 2024లో అధికారం వచ్చిన తర్వాత గతంలో మూసివేసిన 2 అన్నా క్యాంటీన్లను మళ్లీ తెరవడం జరిగింది. భవిష్యత్తులో చేయడానికి మున్సిపాలిటీలు, హిందూపురం మున్సిపాలిటీలో 92 కోట్ల 50 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు రోడ్ల నిర్మాణం, పార్కుల నిర్మాణానికి, డ్రైనేజీలకి శ్రీకారం చుట్టడం జరిగింది. మున్సిపాలిటీ ముందు 120 కోట్ల రూపాయలు వెచ్చించి తాగునీటి సౌకర్యం కోసం నూతన పైప్ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. 100 కోట్ల రూపాయలు వెచ్చించి 3 మండలాల్లో ప్రతి గ్రామం నందు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. 681 కోట్ల రూపాయలు వెచ్చించి చిలమత్తూరు మండలానికి హాంద్రినీవా ద్వారా తాగునీరు, సాగునీరు సంపూర్ణంగా అందేలాగా చేస్తామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సోమందేపల్లి నుండి తుమ్మకుంట వరకు 4 లేన్ల రహదారి ఏర్పాటు చేయబడేదానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ భూములు ఆనాడు రాజశేఖర రెడ్డి హయాంలో తీసుకునేసింటే వాటి చట్టపరమైన సమస్యలు పరిష్కారం చేసి 8,844 ఎకరాల భూముల్లో పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పిస్తామని చెప్పడం జరిగింది. పట్టణం సుందరీకరణ భాగంగా పార్కులను అభివృద్ధి చేసి సూరప్పకుంట, కొట్నూరు చెరువు కట్ట మీద వాకింగ్ ట్రాక్ ను ఏర్పాటు చేయడం దానికి, అదేవిధంగా ఎంజీఎం గ్రౌండ్ నందు గల ఇండోర్ స్టేడియం ని పునర్వ్యవస్థీకరించి అభివృద్ధి చేయడానికి శ్రీకారం చుట్టారు. టేకులోడ్లో సెజ్ సేకరించి 900 ఎకరాలను ఏపీఐఐసీ ద్వారా అభివృద్ధి చేసి పరిశ్రమలు ఏర్పాటు కృషి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ బాలకృష్ణ గారు చేస్తూ ఉన్నారు. ఇన్ని చేస్తూ ఉన్నారమ్మా శ్యామల. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో 6 నెలలకి, అంటే గత 3 పర్యాయాల్లో ఒక్కొక్కరిని ఇన్ఛార్జీలు మార్చుకుంటూ వచ్చాడు మీ జగన్మోహన్ రెడ్డి. ఒక్కరిని కూడా అక్కడ స్టాండర్డ్ గా నిలబెట్టలా. ycp కి ఎవరు లీడర్ అంటే చెప్పుకునే పరిస్థితులు లేదు. ఈవెన్ ycp కార్యకర్తలు కూడా ఏమన్నా సహాయం కావాలని వస్తే, ఎవరైనా కష్టాలు వస్తే వాళ్ళని పార్టీలు చూడాల, కులం చూడాల, మతం చూడాల, వాళ్ళకి అండగా నిలబడిన వ్యక్తి బాలకృష్ణ గారు. కానీ మీ ఇన్ఛార్జ్ ఎవరైతే పెట్టారో అతనికి సొంత ఊర్లో కూడా కార్యకర్తలకు కూడా న్యాయం చేయలేక వాళ్ళని కూడా వేధించిన రకం మీ పార్టీ ఇన్ఛార్జ్ అక్కడ ఉన్న వ్యక్తి. అది తెలుసుకోవమ్మా. ఇంకొకటి, నువ్వు ఇంత మాట్లాడుతున్నావు కదా, 3 పర్యాల్లో బాలకృష్ణ గారు ఎంతో హిందూపురాన్ని అభివృద్ధి చేశారు. హిందూపురం ప్రజల గుండెల్లో బాలకృష్ణ గారు ఉంటారు, బాలకృష్ణ గారి గుండెల్లో హిందూపురం ప్రజలు ఉంటారు. ఆయన ఎక్కడున్నా కానీ హిందూపురం ప్రజల కోసం నిరంతరం పనిచేస్తారు. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి 1978 నుంచి ఈ రోజు వరకు ఎన్నో ఎలక్షన్లలో 1970 నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 4 దశాబ్దాలుగా అధికారం ఇచ్చారు కదమ్మా శ్యామల. ఏ రోజన్నా మీ నాయకుడు అక్కడ ఉన్నాడా? అక్కడ ప్రజలకు సమస్యలు ఈ రోజు కూడా గెలిపిస్తే అక్కడ ప్రజలు కనీసం శాసనసభకు రాకుండా దొంగలాగింట్లో ప్యాలెస్ లో కూర్చొని ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఏ రోజున్న పట్టించుకున్నాడా తన సొంత నియోజకవర్గాన్ని? తన ఏళ్ల తరబడి నుంచి 4 దశాబ్దాలుగా వాళ్ళ కుటుంబానికి అధికారం ఇస్తున్నా పులివెందుల నియోజకవర్గంలో గుక్కె నీళ్లు ఇవ్వలేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారమ్మా గుక్కె నీళ్లు. అదేవిధంగా అక్కడ రైతులు కనీసం డ్రిప్ ఇవ్వలేకపోతే డ్రిప్ పైన సబ్సిడీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇస్తే మళ్ళీ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఖర్చుతో ఆ డ్రిప్ పైన సబ్సిడీ ఎత్తేసిన వ్యక్తి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. తన నియోజకవర్గంలో కనీసం ఎన్ని మండలాలున్నాయన్నా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా అని నిన్ను సూటిగా అడుగుతున్నా. ఈ రోజు నువ్వు అక్కడ హిందూపురం ఏదో నోటికొచ్చి మాట్లాడుతున్నావు కదా బాలకృష్ణ గారి గురించి, నీకు కనీసం హిందూపురంలో ఎన్ని మండలాలు, హిందూపురం మున్సిపాలిటీలో ఎన్ని వార్డులు ఉన్నాయన్నా తెలుసా? తెలియదు. ఇలాంటప్పుడు ఎందుకమ్మా ఎచ్చుల కోసం ఇలాంటి మాటలు తగ్గించుకొని హుందాతనంగా మాట్లాడండి. ఏందంటే నోరుంది కదా అని బాలకృష్ణ గారి గురించి మాట్లాడితే ఆయన నీలాగా నా కాకి లెక్కలు కాదు, స్టాటిస్టిక్స్ తో చెప్పేదానికి మాలాంటి యువత ముందున్నారు, అది గుర్తుపెట్టుకో. ఇకనైనా నీ పద్ధతి మార్చుకొని క్షమాపణ చెప్పు బాలకృష్ణ గారికి. నువ్వు బాలకృష్ణ గారి కాలు గోటుకు జరుగు. ఆయన ఎక్కడున్నా గానీ ప్రజల కోసం పనిచేస్తాడు. నీలాగా మీ నాయకుల్లాగా నాటకాలు ఆడాల్సిన అవసరాలు లేదు. ఆయన ఎల్లప్పుడూ ప్రజల మనిషి, బోలా శంకరుడు బాలయ్య బాబు. ఎక్కడున్నా గానీ తన చేతి నుంచి పెట్టడం అంటే కుడి చేతితో చేసేది ఎడం చేతికి తెలియదు అంటారు కదా, ఆ విధంగా ఎంతో మందికి సేవ చేసిన వ్యక్తి బాలకృష్ణ గారు. ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా అయితేమి, ఆయన సినీ రంగంలో వచ్చిన ధనంతో పేదలకు ఆయన చేసే సేవలు అయితే కావచ్చు, హిందూపురం నియోజకవర్గ ప్రజలకు చేసే సేవలు కావచ్చు, ఎన్నో నిరంతరం ప్రజలకు మధ్యలో ప్రజలకు సేవ చేస్తున్న వ్యక్తి బాలకృష్ణ గారు. ఆయన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఆయన కాలికి గోటికి గోటు నువ్వు సరిపోవు, అది గుర్తుపెట్టుకో శ్యామల.